నుంచి వాళ్ళ కుటుంబం నుంచి ఎంతో ఆత్మీయ సంబంధం ఉంది. అయ్యవారు అండి భారతదేశంలో కానీ అంత ఫేమస్ మర్రి వాళ్ళు కానీ అంత ఫేమస్ ఊళ్ళో అయ్యా వాళ్ళు ప్రతి ఒక్క కుటుంబానికి సాయం చేసిన వ్యక్తులు మర్రి వాళ్ళు కానీ అయ్యవాళ్ళు కానీ. మర్రి గోవిందరాజు గారు అయ్యా మర్రి రావయ్య గారు గోవిందరాజు గారు మంచి కుటుంబం ఆయనకి సారీ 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 గౌరవనీయులైన మరి గోవిందరాజు గారికి ఒక మంచి ఇవ్వాల్సిందిగా మా పాత నుంచి ప్లస్ మా డోన్ ప్రజల నుంచి మేము కోరడమైనది. నుంచి సారీ మన రాష్ట్ర ప్రజలు
కొంచెం సైడ్ రండి, కొంచెం సైడ్ కనిపించని.
ఈ లాస్ట్ ఇస్తలే ఈ రెండు మాటలు మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు.
ముఖ్యంగా ఈరోజు ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి డోన్ పట్టణ ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు అభినందనలు. ఈరోజు ప్రోగ్రామ్ ఏమనగా, ఈరోజు ఎంతో మందికి మర్రి కుటుంబం అనే ఫ్యామిలీ నిరుద్యోగత తగ్గించి ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడం జరిగింది. అందువలన ఈరోజు వాళ్ళకి వాళ్ళ ప్రేమతో ఉద్యోగాలు ఇచ్చిన ప్రజలందరూ వచ్చి సార్ వాళ్ళకి, మరి గోవిందరాజు గారికి, మరి శ్రీదేవమ్మ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఈరోజు కృతజ్ఞత భావంతో జాన్సన్ అనే కాలేజీలో 2 జాబులు ఇప్పించడం వలన ఈరోజు తను మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం.
నా పేరు భరణి మారుతి. రాఘవయ్య సార్ గారికి, మరి గోవిందరావు సార్ గారికి, మా అమ్మ మరి శ్రీదేవమ్మ గారికి నా నమస్కారాలు. అలాగే the great Marri family legend leader పెద్ద NFIR CC Marri Raghavaiah sir గారు డోన్ నుండి ఢిల్లీ వరకు ఎదిగిన సెంట్రల్ లీడర్ మర్రి రాఘవయ్య సార్. మన డోన్ పేరు డోన్ వరకు వినిపించిన ఒకే ఒక నాయకుడు మన మర్రి రాఘవయ్య సార్ గారు. ఇది మన డోన్ ప్రజలకి ఎంతో హర్షించదగ్గ విషయము. ఈరోజు రాఘవయ్య సార్ పుణ్యమాని ఓన్లీ మన డోన్ కుటుంబాలే కాదు, ఇండియన్ వైడ్ ఎన్నో కుటుంబాలు ఏమీ ఆశించకుండా జాబ్స్ ఇప్పించిన నాయకుడు మన మర్రి రాఘవయ్య సార్ గారు. ఈరోజు ఎన్నో వేల కుటుంబాలు అన్నం తింటున్నారంటే, ఉన్నత చదువులు రైల్వే ఎంప్లాయీస్ కొడుకులు కానీ బిడ్డలు కానీ చదువుతున్నారంటే కేవలం మర్రి ఫ్యామిలీ నుండి ఆయన పెద్ద ఆయన మర్రి రాఘవ సార్ గారికి మా వందనాలు. అలాగే మర్రి రాఘవయ్య కుమారుడు the great dynamic leader Marri Govindarao sir మరియు మర్రి శ్రీదేవమ్మ గారికి మా నమస్కారములు. ఈరోజు పాలాభిషేకం మా సార్కి మేడంకి చేయడం ఏమనగా, గోవిందరావు సార్ జనవరి 18న 2024 డైరెక్ట్గా సోషల్ మీడియాకి డోన్లో కానీ స్టేట్లో కానీ వైఎస్ఆర్సీపీ రాదు అని ఆ రోజే చెప్పిన ఒకే ఒక దమ్మున్న నాయకుడు మన మర్రి గోవిందరావు సార్. అలాగే మార్చి 25న మర్రి గోవిందరావు సార్ నివాసం కాడ పెద్ద ఆయన సూర్యప్రకాష్ రెడ్డి గారు రావడం జరిగింది. అక్కడ ప్రెస్ మీట్లో డైరెక్ట్గా అన్న గెలుపు మీదే, గెలుపు మీదే అని అన్నారు. మీరు డోన్లో ఎమ్మెల్యే అవుతారు. ఎలక్షన్ కౌంటింగ్ జరగకముందే చెప్పిన the great leader Marri Govindaraju sir గారు. ఒక డోన్లోనే కాదు, ఒక నియోజకవర్గమైన కర్నూలులో టీజీ భరత్ గారైనా, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారైనా, డైరెక్ట్ ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ అన్న గారి వెంట ఉండి ప్రచారంలో పాల్గొని అక్కడ ఉన్న సార్ని అక్కడ ఉన్న సార్ ఓటు బ్యాంకుతో సత్యకుమార్ అన్న గారిని గెలిపించడం జరిగింది. గోవిందరాజ్ సార్ పాత్ర చాలా ఉంది. ఈ రోజు సత్యకుమార్ అన్న స్టేట్లోనే మినిస్టర్ అయ్యారు. చెప్పుకుంటూ పోతే నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఉన్న ఓట్ బ్యాంక్ సుమారు 20 నుంచి 30 లక్షలు ఉన్న కుటుంబం, ఏకైక కుటుంబం మర్రి గోవిందరాజ్ సార్ గారిది. మన.